మొన్న జమ్మూ కాశ్మీర్లో 22వ తారీఖు జరిగినటువంటి ఉగ్రదాడికి ప్రతిచర్యగా భారత ప్రభుత్వం పాకిస్తాన్కి ఇవ్వాల్సినటువంటి సింధు జలాల్ని నిలిపివేసింది. దీంతో పాకిస్తాన్ పిచ్చెక్కిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు. నిజానికి ఇది పెద్ద యుద్ధం కాకపోవచ్చు, అంటే బాంబులు వేసుకోవడం, లేకపోతే జట్లను పంపించి అక్కడ దాడి చేయడం, ఇలాంటిది జరగకపోవచ్చు. అది భౌతికంగా కనిపించేటటువంటి ఒక చర్య, అప్పటికప్పుడు తాత్కాలికంగా మనం సంతోషపడేటటువంటి ఒక చర్య. కానీ ఈ సింధు జలాలు ఏవైతే ఉన్నాయో వీటిని ఆపడం వల్ల ఇప్పుడు పాకిస్తాన్ పరిస్థితి ఎలా ఉంటుందంటే, నీరు లేకపోతే ఏ పౌరులైనా సరే బ్రతకడం కష్టం. అది ఏ వర్గమైనా, ఏ ప్రాంతం వారైనా, ఏ మతం వారైనా. కానీ ఇప్పుడు పాకిస్తాన్కి వ్యవసాయ నీరు తాగడానికే కాదు, వ్యవసాయానికి కూడా ఇప్పుడు సింధు జలాలే ప్రధానం. 1960లో జరిగినటువంటి ఈ ఒప్పందాన్ని ఎన్ని దాడులు జరిగినా, ఎన్ని ఉద్రిక్తతల పరిస్థితులు వచ్చినా, పాకిస్తాన్కి మనకి వచ్చినా సరే దీని గురించి ఎవరు ఆలోచించలేదు, దీని వైపే ఎవరు వెళ్ళలేదు. కానీ ఇది మాత్రం ఉపేక్షించింది కాదు అంటూ ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం ఏం చేసిందంటే సింధు జలాలను అయితే ఆపేసింది. ఎక్కడికక్కడ బార్డర్లు మూసేయడం, లేకపోతే పాకిస్తాన్ పౌరులు పంపించేయడం, అటు భారత్ పౌరులు ఇటు వచ్చేయడము, ఇదంతా ఓకే. కానీ ఈ సింధు జలాల విషయంలో ఇప్పుడు పిచ్చెక్కిపోతుంది పాకిస్తాన్. ఈ పిచ్చిలో ఏం మాట్లాడుతుందో తెలియదు. ఇప్పుడు ఇదే పాకిస్తాన్ ఉప ప్రధాని ఇషాక్ దార్ ఏం మాట్లాడుతున్నాడంటే, మేమైతే ఆ దాడి చేయలేదు, కానీ ఆ దాడి చేసిన వారు స్వతంత్ర సమరయోధులు, అంటే ఫ్రీడమ్ ఫైటర్స్ అయి ఉండొచ్చేమో అంటూ పిచ్చి ప్రేలాపనలు చేశాడు ఈ ఇషాక్ దార్. ఇలాంటి చెత్త వెధవలు ఉండబట్టే ఈరోజు పాకిస్తాన్ అంత అధపాతాళానికి వెళ్ళిపోయింది. ప్రపంచం మొన్నటి వరకు తిట్టేది, తరువాత ఉమ్మేసింది. కానీ ఇప్పుడు ఉచ్చపోసినా కూడా పాకిస్తాన్కి బుద్ధి రావడం లేదు, సిగ్గు రావడం లేదు. అసలు మేము ఎందుకు ఇలాంటి పనులు చేస్తున్నాం, మేము దీన్ని అడ్డగిస్తాం, దీన్ని అడ్డుకుంటాం, ఇక నుంచి ఇలాంటివి జరగవు, మాకు ఆ నీళ్ళు విడదలండి, అలాంటివి లేకుండా పిచ్చి ప్రేలాపనలు చేస్తూ మీరు మాకు అలా చేస్తారా, అయితే మేము కూడా మా గగనతలం నుంచి మీ విమానాలకి పర్మిషన్ ఇవ్వమంటూ చెప్తున్నా. పోతే బోండి, మీరు పర్మిషన్ ఇవ్వకపోతే మరొక గంట 2 గంటలు లేట్ అవుద్ది, కొంచెం చుట్టూ తిరిగి వెళ్తారు, ఏం నష్టం. ఇప్పుడు అదే భారత్ దీనికైతే తలొగ్గడం లేదు. ఈ సింధు జలాల విషయంలో కనుక ఇదే పట్టుదలతో భారత్ ఉంటే పాకిస్తాన్ కరెక్ట్గా 10 రోజులకి నీ కాల్ముక్త బాంచన్ అంటూ ముందుకు వస్తుంది చూడండి. దానికి ఇంకొక ఆప్షన్ లేదు. అందుకే ఈ పిచ్చి ప్రేలాపనలన్నీ చేస్తున్నారు వాళ్ళు.